ఆయన శివుడు గనక త్రిగుణములకు అతీతముగా ఉన్నటువంటి వాడు. త్రిగుణ రూపమైన విశ్వంగా వ్యాపించిపోయినప్పుడు కూడా తన స్థితి నుంచి చెక్కు చెదరడు. అది ఇది తెలుసుకోవాల్సింది. ప్రపంచం అంతా వికారములతో కూడి మార్పులు చెందుతుంది. మార్పు చెందని తత్వం శివమై మార్పు చెందుతున్న జగత్తులో వ్యాపించినప్పుడు అది మార్పు చెందుతుందా అంటే మార్పు చెందదు. ఎప్పుడూ మార్పు చెందకుండా స్థిరంగా చలించకుండా ఉంటుంది కనుకనే తర్వాతి నామం స్థాణుహు అన్నాడు ఇక్కడ. సర్వ శర్వ శివ స్థాణుహు. కొంచెం మనకి శివనామాల మీద అవగాహన ఉంటే స్థాణు కూడా శివనామాల్లో ఒకటిగానే మనం చెప్తాం. శివుడికి స్థాణు అని పేరు. అంతేకాదు శివసహస్రం ఒకటి ఉంది తెలుసా? ఏమో అది పట్టుకుంటే అది ఎన్ని రోజులు తీసుకుంటుందో మనకు తెలియదు, కానీ అది ఉంది. అది ఎందులో ఉంది? మళ్ళీ ఈ మహాభారతంలోనే శివసహస్రనామాలు ఉన్నాయి. అందులో మొదటి రెండు పేర్లు స్థిరస్థాను ప్రభుర్భీమ ప్రవరో వరదో వరహ. స్థిర స్థాణుహు అన్నాడు. స్థిర అంటేనే చెక్కు చెదరనివాడు, స్థాణుహు అంటే మరింత గట్టిగా చెప్తున్నాడు. అంటే స్థిరమైన వాడు, చలించని వాడు అని అర్థం ఇక్కడ. పరమాత్మ ఎప్పుడు స్థిరంగా ఉంటాడు, ఆయనకు మార్పు లేదు. మారే లక్షణం ప్రపంచానిది, పరమాత్మది కాదు, తెలుసుకోండి ఇక్కడ. కానీ పరమాత్మ ఎప్పుడు సచ్చిదానందమే. కానీ నిన్న సచ్చిదానందం అంది, ఇవాళంతా దుఃఖమేనండి కాదు అని ఎప్పుడూ ఒకటే. ఆయనలో మార్పు లేదు. మారేది ప్రపంచం, ఉపాధుల లక్షణం మార్పు, చైతన్యం యొక్క లక్షణం మార్పు లేదు. ఆ చైతన్యముగా వ్యాపించిన పరమాత్మ స్థిరమైన వాడు, చలించని వాడు. అందుకే తిష్టతి ఇతి స్థాణువు. తిష్టతి అంటే దృఢంగా ఉండువాడు అని అర్థం. అయితే భక్తులు దీనికి మంచి వ్యాఖ్యానం చేశారు. భక్తులు రక్షించడంలో ఎప్పుడూ దృఢంగా నిలబడతాడు స్వామి, అందుకే ఆయన స్థాణువయ్యా అన్నాడు ఇక్కడ. ఇంకా స్వామి ఎంత దృఢంగా ఉంటాడనే దాన్ని వేదం వర్ణిస్తుంది. స వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేక. ఒక వృక్షము వలె దివి యందు ఉండేవాడు అన్నారు. అంటే ఆయన ఎలా ఉంటాడంటే చెట్టులాగా ఉంటాడట భగవంతుడు. భగవంతుని చెట్టుతో పోల్చారు, అందుకే చెట్టులను చూస్తే భగవంతుడు గుర్తు రావాలి. చెట్టు ఎలా ఉంటుందంటే దానికి కొమ్మలు వస్తాయి, ఆ కొమ్మల్లో చిగుళ్ళు, క్రమంగా ఆకులు అవుతాయి, పువ్వులు వస్తాయి, పళ్ళు వస్తాయి, అన్నీ వచ్చి మళ్ళీ ఎండిపోయి రాలిపోతుంటాయి. ఈ మార్పులన్నీ దేని యందు జరుగుతున్నాయి? చెట్టు యొక్క కొమ్మల యందు, వాటన్నిటి యందు. కానీ చెట్టు మాత్రం అలాగే ఉంటుంది చూడండి ఇక్కడ. దాని యొక్క మూలంలో ఉన్న జీవం శక్తి మాత్రం అలాగే ఉంటుంది. ఆ శక్తి ఉండడం వల్లే చిగురించుట నుంచి రాలుట వరకు అన్ని రకాల మార్పులు మనం చూస్తున్నాం. కానీ మారుతున్న లక్షణములన్నీ కొమ్మల్లో ఉన్నప్పటికీ మారని ఒక వృక్ష లక్షణం ఒకటి ఉంది కదా. అంటే చిగురించినప్పుడు మామిడి చెట్టే, రాలినప్పుడు మామిడి చెట్టే, చెట్టు చెట్టుగానే ఉంది. కనుక పరమాత్మని చెట్టు యందు ప్రపంచమనే కొమ్మలు రెమ్మలు వస్తూ పోతుంటాయి. ఆయన మాత్రం వాటన్నిటికీ జీవమిస్తున్న వృక్షముగా ఉంటాడని వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేక తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. మళ్ళీ ఇది అథర్వవేదంలో కూడా ఈ మంత్రం చెప్పబడుతుంది ఇక్కడ.
కానీ మళ్ళీ సర్వం మాట చెప్పాడు. అత అతడి చేత ఈ సర్వము పూర్ణమై ఉన్నది. అతడు వృక్షము వలె ఉన్నవాడు. అందుకే తిష్టతి అనగానే స్థాణువు, వృక్షము వలె ఉన్నాడు. కానీ భగవంతుడు మహావృక్ష రూపంలో భావించడం ఎంత గొప్పగా ఉన్నది. వృక్షం వల్ల ఈ కొమ్మల్లో ఎన్ని చిగురించుట రాలుట ఎలా జరుగుతున్నాయో, పరమాత్మ వల్ల ఈ ప్రపంచంలో సృష్టి స్థితులైన జరుగుతున్నాయి. ఆయన మాత్రం ఏ మార్పు చెందకుండా ఉంటాడని అందమైన భావాన్ని చూపించారు ఇక్కడ. పైగా స్థాణు శబ్దాన్ని మరొక అర్థం ఏంటంటే చలించనివాడు కదా. చలించుట అంటే ఇదివరకు ఒక చోట లేకపోతే ఇక్కడి నుంచి వెళ్తాడు కదా. ఆయన సర్వవ్యాపకుడైనప్పుడు ఇంకా ఎక్కడికి చలిస్తాడు? ఆయన కదిలి అక్కడికి వెళ్ళేటండి అంటే అక్కడ ముందు లేడని అర్థం. భగవంతుడు లేడు అని లేదు కదా, ఉన్నదే ఆయన అయినప్పుడు ఆయన ఎక్కడ కదులుతాడు? కనుక అంతటా ఉన్నవాడు, అంతా అయి ఉన్నవాడు కనుక కదలవలసిన అవసరం లేదు, కదలడు. గనక స్థాణు శబ్దం ఈ విధంగా సరిపోయింది అయ్యా అన్నాడు. అంతేకాదు స్థాణు అంటే మోడు అని కూడా అర్థం ఉంది. మోడు అందుకే ఒక పెద్ద ఆయన చమత్కారం చేశాడు. భర్త గారేమో స్థాణు, భార్య గారేమో అపర్ణ, కొడుకేమో విశాఖుడు అన్నారు ఇక్కడ. అంటే మోడు, మోడు అంటే ఏ చిగురు లేదు. ఆయన అల్లుకుని ఒక తీగ ఉంది, అది అపర్ణ, ఆకులు లేని తీగ. అంటే చిగురు లేని మోడికి ఆకులు లేని తీగ అల్లుకుంటే కొమ్మలు లేనివాడు కొడుకుగా పుట్టాడు అన్నారు ఇక్కడ. అంటే కుమారస్వామి పేరు విశాఖుడు. ఇది చమత్కారం. దీని అర్థం ఏంటంటే ఆకు రెమ్మ ఉన్నదంటే కొనసాగింపు ఉందని అర్థం. అలాంటి వికారములు లేనటువంటి వాడు నిర్వికారుడు అనే భావంలో స్థాణు శబ్దం వాడబడుతుంది, నిర్వికారుడు. అంతేకాదు స్థాణు అన్నప్పుడు లింగ రూపమునకు స్థాణు అని చెప్పడం ఉంది ఇక్కడ. కనుక స్థాణు అంటే లింగరూపీ అని అర్థాన్ని కూడా చెప్పారు ఇక్కడ. ఎందుకంటే లింగం అంటే ఏమిటి నిజానికి? పరంజ్యోతి స్వరూపాన్ని లింగం అన్నారు. అందుకే జ్యోతిర్లింగం అని పరంజ్యోతిగా ప్రకాశిస్తున్నానుక నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరహ, ఆ జ్యోతిస్వరూపుడు అని కూడా స్థాణు శబ్దానికి అర్థం. ఇప్పుడు స్థాణుకి ఎన్ని చెప్పుకున్నామో భావిస్తూ ఉంటాయి. అలాంటి స్థాణుతత్వం ఏదేందో మారని తత్వము, అదే మారే జగత్తు కంటే ముందు ఉంది కనుక దాని పేరు భూతాదిహి.